Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కవ్వ బాలయ్య గారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు నల్లగుంట్ల గ్రామానికి రావడం జరిగిందండి. నల్లగుంట్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి కవ్వ బాలయ్య గారి సీనియర్ జత అండి. ఈ గిత్తను వచ్చేసి రీసెంట్గా కొనుగోలు చేశారండి. గిత్తను వచ్చేసి టీవీ సుబ్బరాయుడు వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఈ గిత్త పేరు వచ్చేసి మోటు అండి. రీసెంట్గా కొనుగోలు చేశారండి. గిత్త వచ్చేసి కవ్వ బాలయ్య గారు టీవీ సుబ్బరాయుడు అన్నగారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి మోటు గిత్తని. కవ్వ బాలయ్య గారి సీనియర్ గిత్త అండి. జత నల్లగుంట్ల గ్రామం సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి.
టౌన్లో ఉంటావా?